ఇప్పుడు డాక్టర్ గారు ఉన్నారనుకోండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వైద్యం చేయరండి. వద్దొద్దండి బ- నేను చేయను అని వేరే డాక్టర్ దగ్గర పంపిస్తారు వాళ్ళ ఇంట్లో ఏమైనా సమస్య వస్తే. అలాగా మీకు ఎవరికి చెప్పొచ్చు, ఎవరు చెప్పకూడదు అంటారు? మీ ఇంట్లో ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా మీరు చెప్పొచ్చా అండి? మీరు చెప్పొచ్చా అండి?
నేను ఎందుకు చెప్పను? నేను చెప్తాను కదా. ఇప్పుడు నా వైఫ్కు నేను చెప్తాను.
చెప్తారు.
ఇప్పుడు అందరికీ ఎట్లా చెప్తాను, నా వైఫ్కి చెప్తాను. నా వైఫ్కి చెప్పాను నేను జాతకం చూసి నీకు పలానా ఇయర్లో క్యాన్సర్ వస్తుంది, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాను నేను. చెప్పాను క్యాన్సర్ వస్తుంది, జాగ్రత్తగా ఉండాలని చెప్పాను నేను.
ఏ ఏజ్లో అంటారు ఇప్పుడు? ఎంత ఏ మేడం గారి ఏజ్ అది చెప్పొచ్చా అండి?
అదే ఇంకొక పదేళ్లలోపు వస్తుంది.
పదేళ్ళ లోపు.
పదేళ్లలోపు వస్తుంది. సో ఇంకో పదేళ్లలోపు క్యాన్సర్ వస్తుంది చెప్పాను నేను. సో దానికి సర్వైవ్ చేసుకోవడానికి మనం దానికి సంబంధించిన రెమెడీ చేసుకుందామని చెప్పా. అంటే చాలా మంది చాలా రకాలుగా అంటుంటారు, మీరు బయట వాళ్ళకే చెప్తారు, మీ ఇంటి జాతకాలు చెప్పండి, వాళ్ళ గురించి చెప్తారు, వీళ్ళ గురించి చెప్తారు. నా పెళ్ళాం జాతకం కూడా చెప్పుకుంటున్నా.
చెప్తాను.
ఇంకో పదేళ్లలో తనకి క్యాన్సర్ వస్తుంది, సో చెప్తాను నేను.
అంటే నేను విన్నది ఏంటంటే ఒక నెగిటివ్ ఉందనుకోండి చెప్పకూడదని అంటారండి.
ఎందుకు చెప్పొద్దండి, చెప్పాల్సిందే నెగిటివ్ కదా. ఇప్పుడు తనకు నెగిటివ్ చెప్పడం వల్ల జాగ్రత్తలు తీసుకుంటది కదా. ఇప్పుడు నేను కూడా ఉన్నా అండి, ఇప్పుడు మీరే ఒక అబ్బాయిని పంపించారు నా దగ్గరికి, వాడు దొంగతనంగా సిగరెట్ తాగుతున్నాడు, మీకు తెలియదు. నేను జాతకం చూస్తే వాడికి లంగ్స్ ప్రాబ్లం కనిపిస్తుంది. వాడికి చెప్పాలి కదా, అరే బాబు నీ లంగ్స్ చెడిపోతాయిరా, టీబీ వస్తుందిరా, క్యాన్సర్ వస్తుందిరా, లంగ్స్ క్యాన్సర్, నువ్వు చచ్చిపోతావురా బాబు, నీ మీద ఇంతమంది ఆధారపడి ఉన్నారా బాబు, నువ్వు జాగ్రత్తగా ఉండురా బాబు అని వాడికి చెప్పాలి కదా. చెప్పకపోతే వాడిని మోసం చేయడం ఏంటండి? ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారండి, విడిపోయే అవకాశం ఉంది. మనం చెప్పాము ఏమండి మీరు ఇద్దరు భార్యాభర్తలు విడిపోయే అవకాశం ఉంది అని చెప్పాను నేను. చెప్పినప్పుడు భార్యాభర్త భయంలో ఉండి ఒకవేళ భర్త తిట్టినా, భర్త కొట్టినా, భార్య తిట్టినా ఇద్దరు భరిస్తూ బతుకుతారు.
అవునండి.
అంటే వాళ్ళకి ఫియర్ ఉంటుంది, గురూజీ చెప్పాడు మనం విడిపోతామని, సో మనం జాగ్రత్తగా ఉందాము అని అనుకుంటారు తప్ప గురువుగారు మనకు చెప్పారా కొట్టుకుందాం ఇద్దరు, ఇంకా నీ ఇంటికి నువ్వు నా ఇంటికి అనుకోరు కదా,
అనుకోరు. దాన్ని జాగ్రత్తగా ఉంటారు అన్నమాట.
మరి మనం చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటి అంటే ఎదుటి వ్యక్తి జాగ్రత్తగా ఉండడానికి ఇప్పుడు వాహన ప్రమాదాలు అని చెప్తాము. వాహన ప్రమాదాలు అంటే నేను చెప్తా మొదలే నైట్ జర్నీలు అవాయిడ్ చేయండి అని చెప్తా. జనరల్గా మనకు యాక్సిడెంట్లు అయ్యేవి డేలో అయ్యే యాక్సిడెంట్లు నైంటీ పర్సెంట్ సేవ్ సర్వైవ్ అవుతాం.
అవునండి.
కానీ రాత్రిపూట జరిగే యాక్సిడెంట్లలో డెత్స్ ఎక్కువ ఉంటాయి. నేను అందుకనే చెప్తా, మీకు వాహన ప్రమాదం ఉన్నప్పుడు ఉదాహరణ శని చండాల యోగం ఉండేవాళ్ళు కాంట్రవర్షియల్ డెత్ ఉంటుంది. అంటే శని రాహువు కలిసి ఉన్నప్పుడు, కుజుడు రాహువు కలిసి ఉన్నప్పుడు వాళ్ళు కాంట్రవర్షియల్ డెత్ ఉంటుంది. లైక్ యంగేజ్లో పూర్తి ఏమంటారు పూర్తి ఆయుష్ అనుభవించకుండా అల్పాయుష్కుగా చనిపోవడము, యాక్సిడెంట్లలో చనిపోవడము, క్యాన్సర్లతో చనిపోవడము, ఇలాంటివి సంభవిస్తాయి. అప్పుడు మనం చెప్తాము, నీకు కుజుడు రాహు కలిసి ఉన్నాడు, శని రాహు కలిసి ఉన్నాడు కాబట్టి నీకు కుజ చండాల యోగము శని చండాల యోగం ఉంది, సో కాబట్టి నువ్వు ఇలా ఉండాలి అని మొదలే చెప్తాం మనం.
చెప్తారండి.
సో చెప్పినప్పుడు వాళ్ళు దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఇప్పుడు ఉదాహరణ ఒక వ్యక్తికి మనం రా శని రవి కలిసి ఉన్నాడు అనుకోండి, మనం ఏం చెప్తామంటే నీకు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది, నీ లైఫ్లో నీకు హార్ట్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఉదాహరణ రేపు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము విశ్వావసునామ సంవత్సరానికి అధిపతి రవి.
సో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకు భారతదేశ వ్యాప్తంగా కార్డియాక్ అరెస్టులు యువతలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది.
హ్మ్.
తప్పే ఉంది చెప్పుకోవడంలో.
దాంట్లో జాగ్రత్తగా ఉంటారు వాళ్ళు.
మరి ఇప్పుడు మీరు ఏం టూ డీ ఎకో తీసుకోండి, ఈసీజీలో ఏం తెలియదు, వేస్ట్.
హ్మ్.
ఈసీజీ తీసుకున్నా ఒకటే, తీసుకోకున్నా ఒకటే, ఈసీజీ జోలికి పోకండి.
హ్మ్.
దానికంటే పెద్దది ఏముంది, టూ డీ ఎకో చేయించుకోండి, ఒకసారి హార్ట్ టెస్ట్ చేయించుకోండి, టూ డీ ఎకో చేయించుకోండి.
హ్మ్.
ఈ జనరేషన్లో నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ యాంజియోగ్రామ్ చేయించుకుంటున్నారు, వద్దంటున్నా సరే.
అవునండి.
మరి తప్పే ఉంది.
అవునండి.
ఇంతకు ముందు హాస్పిటల్కి వెళ్తే కానీ చేయించేవాళ్ళు, ఇప్పుడు అట్లా కాదు, పర్టికులర్గా హాస్పిటల్కి వెళ్ళి మరీ యాంజియోగ్రామ్ చేయించుకుంటున్నారు, ఎందుకంటే ఒక పని అయిపోతుంది అని సో చేయించుకుంటున్నారు.
అవునండి. అండ్ వన్ ఇయర్‌కోసారి టెస్ట్‌లు చేయించుకుంటున్నారండి.
నేను అదే చెప్తున్నా, ఇవన్నీ ఇవన్నీ జాగ్రత్త పడే కదా చేసుకునేది.
అవును. అవునండి.
సో ఇది కూడా అంతే. సో చెడు మంచి చెప్పి మోసం చేయడము అనేటువంటిది చాలా తప్పండి.
హ్మ్.
అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు వేణుస్వామికి అంటే, నువ్వు నువ్వు మంచి చెప్పి మోసం చేయి జనాల్ని అంటున్నారు, నా వల్ల చేత కాదు.
నెగెటివ్ ఉన్నా చెప్పాలి.
అందుకని నేను తెలుగు రాష్ట్రాలకు చెప్పను ఇంకా అసలు.
హ్మ్.
ఆ మంచి చెప్పి మోసం చేసే అలవాట్లు నాకు లేవు కాబట్టి నాకు అనవసరం.
హ్మ్. అయితే సెలబ్రిటీలు ఇప్పుడు నాకు చెప్పింది అర్థమైందేంటంటే, వాళ్ళు అడిగినా అడగకపోయినా మనం చెప్పొచ్చనమాట జాతకంలో.
చెప్పొచ్చండి, శాస్త్రంలో ఎక్కడా లేదు.
హ్మ్.
అంటే జనరల్గా విమర్శించే వాళ్లకు వేరే అవకాశాలు లేక, మనల్ని ఎలా విమర్శించాలో తెలియక విమర్శించడానికి ఇది ఒక పద్ధతి.
చెప్పొద్దు. హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
ఆయన అడగకుండా చెప్తున్నాడు జాతకాలు అంటే, అడగకుండా నువ్వు టెలికాస్ట్ చేయొచ్చు ఎవడి జాతకాలైనా, ఎవడి ఏ మనుషులైనా.
అది. హ్మ్.
ఇవాళ ప్రపంచంలో ప్రతి ఒక్కడికి వాడి విషయం తప్ప మంది విషయం మీద ఇంట్రెస్ట్ ఎక్కువ.
అవునండి.
ప్రపంచం మరీ తెలుగు రాష్ట్రాల్లో మరీ ఎక్కువ.
హ్మ్.
మనకైతే మరి తెలుగు రాష్ట్రాల్లో అయితే అసలు ఇప్పుడు నార్త్ ఇండియాలో వాడే ఇన్స్టాగ్రాము మన దగ్గర కంపేర్ చేసుకుంటే మన దగ్గర మనకు వాళ్ళకి కోటి పర్సెంట్ తేడా, కోటి పర్సెంట్ తేడా.
హ్మ్. హ్మ్. కోటి పర్సెంట్ అండి. ఆ!
మనం మన వాళ్ళు పెట్టే బూతులు, మన వాళ్ళు ఇన్వాల్వ్మెంటు, మన మీడియా ఇన్వాల్వ్మెంటు, మన సోషల్ మీడియా ఇన్వాల్వ్మెంట్ తీసుకుంటే భారతదేశంలో ఏ మీడియా, ఏ స్టేట్ మీడియా ఇట్లా లేదు, ఏ స్టేట్ సోషల్ మీడియా ఇట్లా లేదు.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఉన్నంత సోషల్ మీడియా కానీ మన దగ్గర యూట్యూబ్లో సంపాదించే సంపాదనను చూస్తే ఇంకా మనోళ్ళు ఏమనుకుంటారంటే మొత్తం జాబులు వదిలిపెట్టి యూట్యూబ్లోకే రావాలి అంటే వచ్చినా రాకున్నా ఆ బిల్డప్ అట్లుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే యూట్యూబ్లో ఏవో డబ్బులు వస్తున్నాయి, ఫ్రిడ్జ్ టూర్ అని, బాత్రూమ్ టూర్ అని, కుర్చీ టూర్ అని, సోఫా టూర్ అని, అంటే అదే చెప్తున్నాను నేను.
<chuckles> హ్మ్. హ్మ్.
అంటే జనాలకు అట్లా అయిపోయింది.
అవునండి.
సో కలియుగంలో సహజం, సర్వసాధారణం ఇవన్నీ.
హ్మ్.
సో వీటిని పట్టించుకోవాల్సిన పని లేదు.
హ్మ్. స్వామి మీ జాతకం మీరు చూసుకోవచ్చా అండి? మీకు తెలుస్తదండి మీకేమన్నా?
ఇప్పుడు ఆల్రెడీ బ్యాటింగ్ ఉంటుందని మనకు ఎక్స్పెక్ట్ చేసిందే కదా,
ఆ! మీరు ఎక్స్‌పెక్ట్ చేసారు ముందే. దాన్ని మరి ముందే జాగ్రత్త చర్యలు పరి
చేసుకున్నా కాబట్టే నైంటీ పర్సెంట్ సర్వైవ్ అవుతుంది కదా.
ఆ! Ninety percent. హ్మ్.
ఇప్పుడు ఏముందండి, ఇది రాయి, ఇది రాయి అనుకుందాం, ఇక్కడ పడాలి.
ఆ! రాయండి. ఆ! ఆ!
నేను చేసుకునే రెమెడీల వల్ల ఇక్కడ పడుతుంది. సో ఇక్కడ పడితే ఇక్కడ పడితే కోమా, ఇక్కడ పడితే దెబ్బ, అంతే కదా.
పడతది పడత ఆ! అదే. హుహు. అది.
సో తలలో పడాల్సింది నేను చేసే రెమెడీల వల్ల మోకాల మీదనో పాదం మీదనో పడుతుంది.
తగ్గి హ్మ్.
కానీ ఖచ్చితంగా పడడం అయితే కన్ఫామ్
ఆహ్, దెబ్బ తగలటం గ్యా గ్యారంటీ.
కన్ఫామ్. దాని తీవ్రతను తగ్గించుకుంటా, దాని తీవ్రతను తగ్గిస్తా.
ఆ! హ్మ్.
మనం చేసేటువంటి పూజల యొక్క ఫలితాలు, అమ్మవార్లను పూజించినా శక్తి స్వరూపిణులను పూజించినా మనకు జరగాల్సిన నష్టము, నవగ్రహ దోషాల యొక్క ప్రా ప్రాబల్యము, వాటి యొక్క రిజల్ట్ ఏంటంటే మనకు జరగాల్సిన నష్టాన్ని నైంటీ పర్సెంట్ తగ్గించడమే మనం చేసే పూజల యొక్క తీవ్రత.
హ్మ్. హ్మ్.
ఎలాగైతే మనము ముందే టీకాలు వేసుకుంటామో అలాగా. సో దాంట్లోనే యాంటీబయాటిక్స్ అనేవి దక్షిణాచార పూజలు, స్టిరాయిడ్స్ అనేవి వామాచార పూజలు. సో వామాచార పూజల రిజల్ట్ చాలా త్వరగా ఉంటుంది, దక్షిణాచార పూజలు స్లోగా ఉంటుంది.
అవునండి.
అట్లా అంతే.
ఇదండి.